Hi friends, welcome to my channel. ఎలాగున్నారు మీరందరూ? బాగుండాలి మనస్ఫూర్తి కోరుకున్నాం ఫ్రెండ్స్. ఏంటి ఈ శారీస్ అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మా షాప్లోకి బేలు కొట్టాము. ఇప్పుడే వచ్చిన బేలు బేలు కొట్టి సరుకులు సర్దుకుంటున్నాము. ఈ శారీస్ డైలీ యూస్ శారీస్, జార్జెట్లో వచ్చిన శారీస్ అండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉంది, స్మూత్గా ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఆషాఢం కాబట్టి పెట్టుబడికి శారీస్ అంటారు కదా, ఆషాఢంగా ఆడపిల్ల ఇంటికి వస్తే పెట్టుబడి శారీస్ ఉంటాయిగా, ఆ శారీస్కి పెట్టుబడి శారీస్కి చాలామంది కొంటున్నారు. ఈ శారీస్ మాత్రం తక్కువ బడ్జెట్లోనే వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది, చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. కొన్ని శారీస్ ఓపెన్ చేసి మేము ముందు పెట్టాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. డైలీ యూస్ కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.